తిరుమల ఆనంద నిలయంలో శ్రీ స్వామివారి మూల విరాన్మూర్తి, ఇతర ఉత్సవమూర్తులతో పాటు ప్రత్యేకంగా 4 పెద్ద సాలగ్రామాలు, ఇంకా కొన్ని చిన్న సాలగ్రామాలు నిత్యాభిషేకాలు, అర్చనలు అందుకుంటూ ఉన్నాయి. ఈ సాలగ్రామాలన్నీ శ్రీ స్వామివారి పాదాల చెంత వెండి పాత్రలో ఉంచబడి పూజింపబడుతూ ఉన్నాయి. ప్రతిరోజు భోగ శ్రీనివాస మూర్తితో పాటు ఈ సాలగ్రామాలకు అభిషేకం జరిగిన తర్వాత అన్ని మూర్తులతో పాటు ఈ సాలగ్రామాలకు పుష్పార్చన, నివేదన జరపబడుతుంది. ఇలా పూజలు అందుకుంటూ ఉన్న సాలగ్రామాలు మాత్రమే కాక శ్రీ స్వామివారి దివ్య మూల విరాన్మూర్తికి ఇరువైపులా రెండు భుజాల నుండి పాదాల వరకు వేలాడుతున్న దివ్య సాలగ్రామ హారాలు నిత్య శోభాయమానంగా ప్రకాశిస్తూ ఉన్నాయి. బంగారు కవచాల్లో పొదుగుబడి కూర్చబడిన ఈ రెండు సాలగ్రామ హారాలు మాత్రమే కాకుండా పూర్వం ప్రసిద్ధ ద్వైత సాంప్రదాయ పీఠాధిపతులైన శ్రీ వ్యాసతీర్థుల వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సాలగ్రామ హారం సమర్పించినట్లు తెలుస్తుంది. వ్యాసతీర్థుల వారు కూడా భగవత్ రామానుజ వారి వలనే శ్రీ స్వామివారి మూల విరాన్మూర్తిని దివ్య సాలగ్రామ మూర్తిగా భావించడమే కాక తిరుమల దివ్యక్షేత్రం కూడా దివ్య సాలగ్రామమయమని, అందువల్లే వారు కూడా మోకాళ్లతోనే వెంకటాచల క్షేత్రాన్ని అధిరోహించినట్లు చెబుతారు. ఇంతేకాదు, అన్నమాచార్యుల వారి చరిత్రలో కూడా ఇలా పేర్కొనబడింది. మొట్టమొదట పాదరక్షలతో తిరుమల కొండను ఎక్కుతూ అలసి కళ్ళు కనబడక కాళ్ళు ముందుకు సాగక చతికిలబడిన అన్నమయ్యతో సాక్షాత్తు శ్రీ వెంకటేశుని పట్టపురాణి అలవేలుమంగ ఇలా అంటుంది. ఈ మహాపర్వతేంద్రంబు లాలిత సకల సాలగ్రామమయము ఘనులకు నిది చెప్పుగల నక్కంగా జనదు. నీ చెప్పులు సడలించి వైచి కనుగోను కన్నులు గనువచ్చుననినా. వెంటనే అన్నమయ్య తన కాళ్లకున్న చెప్పులను విసిరివైచి పరికించినాడు. ఆ రమా నారాయణకృతి కలిగి శ్రీరామ శ్రీకృష్ణ శ్రీ లక్ష్మీ నరసింహాది మూర్తులన్నీయు నొక్క మొత్తమైనట్లు వర్తింపుచున్న నా వడువ వీక్షించి మైత సాలగ్రామమయ మౌనటంచు బహు విస్మయానుంది ప్రణతులు నర్చి. తర్వాత అలువెలుమంగ అనుజ్ఞతో తిరుమల కొండ చేరుకున్నాడు అన్నమయ్య. ఓం సాలగ్రామ నివాసాయ నమో నమః.